హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L1, L2, L3 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కొంతమందికి రాంగ్గా చూపిస్తూ ఉందండి. ఏం చూపిస్తూ ఉంది అంటే మనకి స్టేటస్లో కొంతమందికి ఆధార్ కార్డ్ Mismatch అయినట్లు చూపిస్తుందండి. మరికొంతమందికి అయితే ఏకంగా అప్లికేషన్ క్లోజ్ చేసినట్టు చూపిస్తుందన్నమాట. సో అసలు ఆధార్ కార్డ్ Mismatch ఎందుకు చూపిస్తుంది, అప్లికేషన్ క్లోజ్ అయినట్లు ఎందుకు చూపిస్తుందో డీటెయిల్గా చెప్తాను ఈ వీడియోలో. కాకపోతే ఎవరైతే వీడియో చూస్తున్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకైతే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L1, L2, L3 list ఉన్నారో అటువంటి వారు స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కొంతమందికి ఆధార్ కార్డ్ Mismatch అని చెప్పేసి కనిపిస్తూ ఉందండి. ఆధార్ కార్డ్ Mismatch అని చెప్పేసి చూపించడానికి ముఖ్యంగా చాలా రీజన్స్ ఉన్నాయండి. సో ఎవరైతే అప్లికెంట్ ఉంటారో అటువంటి వారు ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని రాంగ్గా ఇచ్చినట్లయితే ఇప్పుడు ఇందిరమ్మ స్టేటస్లో ఆధార్ కార్డు Mismatch అని చెప్పేసి చాలా మందికి చూపిస్తూ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారు వెంటనే వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే సరి చేసుకోండి. సో ఆధార్ కార్డులో తప్పులు ఉంటే తప్పకుండా కింద Mismatch అని చెప్పేసి చూపిస్తుందని గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైతే ఆధార్ కార్డుతో పాటు మిగతా డీటెయిల్స్ కూడా తప్పుగా ఉన్నాయో అటువంటి వారికి ఏకంగా అప్లికేషన్ క్లోజ్ చేసినట్టుగా చూపిస్తుందన్నమాట. అంటే ఆధార్ కార్డుతో పాటు మిగిలిన వివరాలు కూడా కొంచెం రాంగ్గా ఉన్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ పైన ఎవరైతే ఉంటారో అధికారులు అటువంటి వాడు క్లోజ్ చేసే అవకాశం కూడా ఉందండి. తప్పకుండా గుర్తుపెట్టుకునే ప్రతి ఒక్కరూ కూడా. ఫ్రెండ్స్, ఎవరికైతే ఇందిరమ్మ స్టేటస్లో ఆధార్ కార్డు Mismatch అని చెప్పేసి కనిపిస్తూ ఉందో అటువంటి వారు కొంచెం కష్టపడితే ఆల్రెడీ మీరు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేస్తున్నారు కదా, అదే అప్లికేషన్ ద్వారా మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. సో మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదండి. మీ యొక్క ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు కనుక ఉన్నట్టయితే వాటిని వెంటనే కరెక్షన్ చేసుకోండి. సో మీ సేవా సెంటర్కి వెళ్ళి కరెక్షన్ చేసుకోండి, లేదంటే మీకు దగ్గరలో ఉండే ఆధార్ సెంటర్కి వెళ్ళి కరెక్షన్ చేసుకోండి. చాలా మంది ఆధార్ కార్డులో ఒక రకంగా పేరు ఉంటుందన్నమాట, మరి కొంతమందికి అప్లికేషన్లో వేరుగా పేరు ఉంటుందన్నమాట. ఇలా రెండు కూడా మ్యాచ్ అవ్వనట్లయితే మీకు ఆ ప్రాబ్లం వస్తుందండి. ఇకపోతే ఎవరికైతే అప్లికేషన్లో అప్లికేషన్ క్లోజ్ అయినట్టు చూపిస్తుందో అటువంటి వారు మాత్రం మళ్ళీ మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళకి మీరు అప్లై చేసుకోవాలండి. సో ఆధార్ కార్డుతో పాటు మిగతా డీటెయిల్స్ కూడా తప్పుగా వచ్చినట్టయితే ఇలా చూపిస్తుందన్నమాట, అప్లికేషన్ క్లోజ్ అయినట్లు. స్టేటస్లో ఆధార్ కార్డు Mismatch అని చెప్పేసి కనుక చూపించినట్టయితే దాన్ని కరెక్షన్ చేసుకొని మళ్ళీ అదే అప్లికేషన్తో మీరు ఇందిరమ్మ ఇల్లు తీసుకోవచ్చండి. కానీ అప్లికేషన్ క్లోజ్ అయినట్లు కనుక చూపిస్తే మా అప్లికేషన్తో పాటు మీకు ఇందిరమ్మ ఇల్లు రాదండి. ఆ అప్లికేషన్ క్లోజ్ చేసేసారనమాట, మళ్ళీ ఓపెన్ చేయడం కుదరదని చెప్పేసి అక్కడ మెన్షన్ చేశారనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. సో ఎవరైతే L1, L2, L3 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. స్టేటస్లో మీ యొక్క అప్లికేషన్ కనుక రిజెక్ట్ అయినట్లు కనిపిస్తే తప్పకుండా మళ్ళీ మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒకసారి మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుని కొన్ని తప్పులు చేయడం వల్ల మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ పైన ఎవరైతే అధికారులు ఉంటారో అటువంటి వాడు రిజెక్ట్ చేశారనమాట. మళ్ళీ అదే తప్పును మీరు చేయకండి. ఈసారి ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసేటప్పుడు మంచిగా వివరాలన్నీ కూడా డీటెయిల్గా రాయండి. ఫ్రెండ్స్, తొందరలోనే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ప్రజాపాలనను ఓపెన్ చేయబోతూ ఉందండి. సో ఎవరికైతే తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయో అటువంటి వారికి నేను చెప్తూ ఉన్నానండి, మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుంటున్నా లేదంటే కొత్తగా ఏదైనా పథకానికి అప్లై చేసుకుంటున్నా తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉందో అదే పేరును మీ యొక్క ప్రజాపాలన అప్లికేషన్లో రాయండి. ఒక చిన్న స్పెల్లింగ్ కూడా లేకుండా రాయండి. ఎటువంటి చిన్న స్పెల్లింగ్ కూడా తప్పుపడ్డా కూడా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. మీకు వచ్చే పథకాలు కూడా రావండి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైతే ఇప్పటికే అప్లై చేసుకున్నారో అటువంటి వారు మాత్రం కరెక్షన్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా చిన్న లైక్ అయితే పెట్టండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L1, L2, L3 list ఉన్నారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.